శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ విఘ్నేశ్వరాయ నమః. WOWMOM దైవరాగం ప్రేక్షకులందరికీ కూడా స్వాగతం. ఏరకమీ కసుగాయలు దూరకుమీ బంధుజనుల దోషము సుమ్మి, పారకుమీ రణమందున మీరకుమీ గురువులాజ్ఞ మేదిని సుమతి. ఏరకుమీ కసుగాయలు దూరకుమీ బంధుజనుల దోషము సుమ్మి, పారకుమీ రణమందున మీరకు మీ గురువులాజ్ఞ మేదిని సుమతి అని చెప్తున్నారు. ఏరకుమీ కసుగాయల, నేల మీద పడిపోయినటువంటి పచ్చికాయలని ఏరుకుని తీసుకోవద్దు, తినకు అంటున్నారు. ఎందుకని చెప్తున్నారు? ఆ పండు పక్వానికి రాకపోతే జబ్బు చేస్తుంది, అందుకని అటువంటివి తీసుకోకు అని చెప్తున్నారు. అంటే ఇక్కడ ఈ ఒక్క విషయమే, ఇది పండు కాయ చెట్టుగానే ఊహించకండి. ఎవరైతే విజ్ఞత లేని వాళ్ళు ఉన్నారో వాళ్ళ జోలికి వెళ్ళొద్దు అని అర్థం అనమాట. విజ్ఞత ఉన్నవాడికి, పండిన వాడికి, పండితుడికి అటువంటి వాడితోటి మాట్లాడితే నీ జ్ఞానం ఇంకొంచెం పెరుగుదల జరుగుతుంది. ఎలాగా పండు తింటే, పరిపక్వమైన పండు తింటే ఆరోగ్యానికి ఎంత రక్షణ ఉంటుందో, జ్ఞానహీనుడు అంటే కాయ ఇంకా పచ్చిగా ఉన్నప్పుడే తింటే మనకు జబ్బు ఎలా చేస్తుందో, గొంతుకు ఎలా పట్టేస్తుందో, అలాగా జ్ఞానహీనుడితోటి తక్కువ సమయాన్ని కలుగు, వాడు దేనికి ఉపయోగపడడు, నీ జ్ఞానం కూడా తగ్గించేస్తాడు. అందుకని అటువంటి వాడి జోలికి వెళ్ళొద్దు. దూరంకు మీ బంధుజనుల, నీ దగ్గర అన్నీ ఉన్నప్పుడు, నువ్వు ఆరోగ్యంగా ఉన్నప్పుడు, నీకు ఒక పదవి ఉన్నప్పుడు, ముందు ముందు పద్యంలో చెప్పుకున్నాం మనం, ఆ విధంగా ఉన్నప్పుడు బంధువులు ఏమిటో అందరూ మన చాలా గొప్ప అంటారు. నీలో ఒక లోపం రాగానే వీళ్ళందరూ నిన్ను వదిలిపెట్టేస్తారు. అందుకని ఎవరి జోలికి అతిగా వెళ్ళకు, అలా వదిలేయమని చెప్పట్లేదు, అతిగా ఎవరి దగ్గరికి వెళ్ళకు, దోషం అలా చేయడం తప్పు, కరెక్ట్ కాదు అని చెప్తున్నారు. పారకు మీ రణరంగమున, యుద్ధంలోంచి వెనక్కి రాకూడదు వీరుడు. ప్రాణం పోయినా సరే యుద్ధంలోనే పోగొట్టుకోవాలి కానీ రణం నుంచి వెనక్కి రాకూడదు. ఈ విషయంలో మనం సైనికులందరికీ కూడా చాలా రుణపడి ఉంటామమ్మా. ఎప్పుడు మనం గుర్తుంచుకోవాలి, భగవంతుడికి నమస్కరించుకునేటప్పుడు సైనికులందరూ కూడా క్షేమంగా ఉండాలి, దేశానికి ఎటువంటి అరిష్టం రాకూడదు, ఎటువంటి యుద్ధంలోనూ నా సైనికులందరూ, నా సైన్యం అంతా కూడా నాశనం అయిపోకూడదు, సైనికులందరూ కుటుంబాలను వదిలి పాపం అక్కడ ఉంటూ ఉంటారు, వాళ్ళందరినీ రక్షించు అని చెప్పేస్తే భగవంతుడి ప్రార్థనలో మనం నిత్యా చేసుకునేటటువంటి పూజలో సైనికుల్ని రక్షించమని చెప్పి కూడా భగవంతుని మనం కోరుకుంటూ ఉండాలి. మన పిల్లలకి కూడా సైనికుల గురించి చెప్పాలి. ఎంతసేపు వాళ్ళు ఏదో ఒక దేశానికి వెళ్ళాలి, సంపాదించుకోవాలి, కోటీశ్వర్లు అవ్వాలని ఆలోచిస్తాం కానీ ఎవరి రక్షణ వలన మనం ఇవాళ సురక్షితంగా ఉన్నాము అనేది మనం చెప్పం పిల్లలకి, చెప్పాలి ఆ విషయాలు కూడాను. ఇక్కడ పారకుమీ రణరంగమున మీరకుమని గురువులాజ్ఞ, గురువు ఏది చెప్పారో ఆ గురువు ఆజ్ఞ తప్పకూడదమ్మా. ముఖ్యంగా ఇప్పుడు సొసైటీలో అంతా కూడా ఎంత అసహ్యమైన పద్ధతి అంటే ఏకవచనంతో గురువుని సంబోధిస్తున్నారమ్మా. ప్రతి వాళ్ళు కూడా పెద్దవాళ్ళందరూ కూడా టీచర్ ఏమంది, సార్ ఏమన్నాడు, టీచర్ అంది, సార్ అన్నాడు. ఏమిటమ్మా ఈ భాష ఏమిటి అసలు చెప్పండి. ఒక గురువు అంటే ఎన్నో పుస్తకాలు చదివితే ఆయన గురువు అవుతారు, ఎన్నో విషయాలు ఆయన చెప్పగలరు. అటువంటి వాళ్ళు ఎంత గొప్పవారు, వాళ్ళని ఎంత గౌరవించాల్సిన బాధ్యత మనకుంది. అలాగే పెద్ద పెద్ద ప్రవచనాలు చెప్పేవాళ్ళని కూడా ఏకవచనంతో సంబోధించేస్తూ ఉండడం, ఇది తెలియక చేస్తారో తెలిసి చేస్తారో తెలియదు. అందరు ఎవరు చూడ, నేనైతే ఎన్నిసార్లు వింటూ ఉంటాను అనమాట. చాలా బాధ కలుగుతుంది నన్ను. అలాగా ఎవరు మాట్లాడద్దమ్మా గురువుల్ని ఎప్పుడు కూడా, గురువులనే కాదు పెద్దవాళ్ళని కాదు ఎవరినైనా సరే మనకి ఎంతవరకు ఎందుకు మనం చెప్తున్నాం. మనకి ఇప్పుడు ఒక 10 రోజులు గుళ్ళోకి వెళ్ళి దీపం పెట్టేస్తే మనం గుడికి వెళ్ళకపోయినా తప్పులేదండి, ఏమీ ఇబ్బంది లేదు, నష్టం కూడా ఎవరికి ఏమీ రాదు. అలాగే ఒక వారం రోజులు, 5 రోజులు, 4 రోజులు హోటల్స్ అన్ని కట్టేసినా, సినిమా హాల్స్ కట్టేసినా, ఏమి ట్రైన్స్ లేకపోయినా, ఏమి లేకపోయినా కూడా ప్రపంచానికి వచ్చే నష్టం ఏం లేదు. ప్రయాణాలు ఆగిపోతాయి, ఇంకేదో విధంగా చేసుకుంటారు. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, పారిశుధ్యం చేసేవాళ్ళు రోడ్లు శుభ్రం చేయకపోతే మన పరిస్థితి ఏమిటి? వాళ్ళు అవన్నీ చేయబట్టి కదా మనం హాయిగా రోడ్డు మీద తిరుగుతున్నాం ఈ రోజున. ఎందుకు గుర్తించరు వాళ్ళని? అటువంటి వాళ్ళని గుర్తించండి, వాళ్ళని గౌరవించండి, వాళ్ళని తక్కువ చేసి మాట్లాడకండి. ఎప్పుడు కూడా ఇది దృష్టిలో పెట్టుకోవాలి మనందరం కూడా. మనం వెళ్ళి చేసేది దేవుడికి మనకు కావాలని పూజ చేస్తున్నాం. వాళ్ళు అలా కాదు, మనం బాగుండాలని వాళ్ళు పనిచేస్తున్నారు. వాళ్ళు దేవుడి కన్నా ఎక్కువ అండి మన దృష్టిలో పెట్టుకోవాలి మనం అలాగా. అందుకని గురువుల ఆజ్ఞ ఎప్పుడూ కూడా పాటించండి, గురువుని గౌరవించండి. గురువు వాళ్ళ మీకు మోక్షానికి తీసుకెళ్లేవాడు గురువే. ఆ గురువులను గౌరవించండి. గురువులు ఏ మాట చెప్పారో దాన్ని పాటించండి. మనం చేసేదేమీ చేయకుండా భగవంతుడు నాకు అన్యాయం జరిగిపోయిందని దండం పెడితే ఎలాగా? ఎవరు చెప్పిన మాట వినకుండా మన ఇష్టం వచ్చినట్లు మనం ప్రవర్తించేస్తూ నాకేదో జరగలేదని కోరుకోకూడదు, తప్పది. మనం ముందు సక్రమమైన మార్గంలో ఉన్నామా లేదా దాన్ని ఆలోచించుకోవాలన్నమాట. ఈ విధంగా ఏరకు మీ కసుగాయల దూరకు మీ బంధుజనుల దోషము సుమ్మి పారకు మీ రణములందు మీరకు మీ గురువులాజ్ఞ మేదిని సుమతి. చక్కగా ఈ పద్యాన్ని కూడా పిల్లలకు నేర్పించండి, ఈ విషయాలన్నీ పిల్లలకు చెప్పండి. మళ్ళీ ఇంకో పద్యాన్ని తర్వాత మళ్ళీ చెప్పుకుందాం.